Welcome to Vaartha. నేను దేవా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ప్రచార హోరు మాత్రం చాలా వాడివేడిగా జరుగుతుందని చెప్పాలి. మూడు పార్టీల అభ్యర్థుల తరపున అయితే మాత్రం స్టార్ క్యాంపెయినర్లతో సహా ప్రతిరోజు కూడా అటువైపు ప్రచారం అయితేనేమి, ఇటువైపు మద్దతు కోరటం అయితేనేమి, ఇవన్నీ కూడా చాలా జోరుగా సాగుతున్నాయి. ప్రస్తుతం బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత తరపున మాత్రం బీఆర్ఎస్ నేతలు, లీడర్లు, మహిళా కార్యకర్తలు కూడా అటువైపు ప్రచారం హోరెత్తిస్తున్నారు. మనతో పాటు అంటే బీఆర్ఎస్కి జూబ్లీహిల్స్ ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుందనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ప్రస్తుతం మాగంటి సునీతకి ఎటువంటి స్పందన వస్తుంది?
నమస్తే అండి. మేము దాదాపు ఒక బతుకమ్మ అప్పటి నుంచి మేము మేడం వెంబడి ఉన్నాము. ట్వంటీ టూ డేస్ అవుతుంది కాబట్టి మాకు ప్రజలు బ్రహ్మరథం పలుకుతున్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్క గల్లీ పోయినా, ప్రతి ఒక్క ఏరియా పోయినా, ప్రతి ఒక్క ఇంటికి పోయినా కానీ మాకు గోపన్న మాకు నల్లేసిండు, మాకు గోపన్న డ్రైనేజ్ పైప్ వేసిండు, మాకు చెప్పగానే వాటర్ పైప్ లైన్ చెక్ చేయించిండు, మాకు ఇది ఒక ప్రాబ్లం, రోడ్ ఒక ప్రాబ్లం, ఏదున్నా సమస్యలు మాకు లాక్డౌన్లో కానీ ఫుడ్ పెట్టిండు, మాకు చాలా మంచిగా ఇచ్చిండు. ఇంకోటి ఇప్పుడు వర్షాకాలం రాగానే మాకు కేసీఆర్ సార్ చాలా గుర్తుకొచ్చిండు. ఎందుకంటే వర్షం పడ్డ టూ డేస్కే వచ్చి ఒక పదివేలు ఇచ్చిరని చాలా బ్రహ్మరథం పలుకుతున్నారు. అది కాక ప్రజలు ప్రతి ఒక్క వాళ్ళు ఏమంటున్నారంటే ఈరోజు మేము ఒక రౌడీ షీటర్ అంటే ఆయన నిన్న అన్నాడు కదా, రౌడీ షీటర్ అని ఎవరైతే ఉంటారో వాళ్ళని దాటని అని మమ్మల్ని ముట్టుకొని చెప్పి మనండి ఏమవుతుంది ఆయనకు మేము కూడా చూపిస్తాము. ఏంటంటే ఆయన ఒక పెద్ద రౌడీ షీటర్ అని తెలిసిపోయింది, కానీ ప్రజలకు ఆయన ఎంబడి ఉండే మనుషులు కూడా గంజాయి మనుషులు అని తెలిసిపోయారు కాబట్టి మేము ఓటు వెయ్యమంటే వెయ్యమని అంటున్నారు. మాకు ఏంటంటే ఇంటికాడికి వచ్చినప్పుడు సొంతం వాళ్ళ కొడుకులు ఎవరైతే తిప్పుకుంటున్నారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ రోజు వరకు వాళ్ళు ఏమంటున్నారంటే లేదు లేదు మా కొడుకులు అక్కడ తిరిగినా సరే మేము ఆయనకు ఓటు వెయ్యము, మా పిల్లల్ని ఏదో దా భయపెట్టించి అక్కడ పిలుస్తున్నారు కాబట్టి మేము ఓటు వేయనేయం, కేసీఆర్ సార్కి వేస్తామంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు తెలుసు ఇది ఇప్పుడు ముందంటే ఒక ఒక జమానాలో ఎవరికి చెప్తే వాళ్ళకి ఓటు వేసిర్రు, అంతేగాని ఇప్పుడు ఎవరైతే ప్రజల మధ్యలో ఉంటారో వాళ్ళకే ఓటేసి గెలిపిస్తారు ప్రజలు కూడా. ఎందుకంటే కేసీఆర్ చేసే స్కీమ్స్ ఇప్పుడు ఏవైతున్నాయో ఆ స్కీమ్స్ అన్ని తీసేసిండ్రు ఆ స్కీమ్స్. కాబట్టి ఇప్పుడు మేము ఇచ్చిన స్కీమ్స్లలో కూడా ఒక తులం బంగారం లేదు అందులో. ఆయన చెప్పే అన్నీ బట్టవాసం ఆడాలని తెలిసిపోయింది రేవంత్ రెడ్డి గారి. ఎందుకంటే మేము చేసిన దాంట్లో ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మాకు ఇది చేస్తాం అది చేస్తాం అని ఏది చేయలేడు పబ్లిక్. మాకు రెండు వేల ఐదు వందల నుంచి స్కూటీ అన్నాడు, మాకు ప్రతి ఒక్కటి చెప్పిర్రు ఈ రోజు వరకు. ఈ ప్రతి కేసీఆర్ సార్ ప్రతి ఇంట్లో ఉన్నప్పుడు సన్న బియ్యం అంటే సన్న బియ్యం కేసీఆర్ సార్ ఇయ్యలేడా? ఈ రోజు మీరు అవి ఏదో అవి చేసి రబ్బర్ బియ్యం ఇస్తున్నారు అని అంటున్నారు పబ్లిక్. కానీ మా కేసీఆర్ సార్ మీకంటే ముందే సన్న బియ్యం ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. మీరు చేసిన పని ఒకటే, బస్సు బస్సు పెట్టి ఇళ్ళకు పెండ్లం మొగడికి గొడవలు పెట్టుకుని చిచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు పబ్లిక్ అంతా తిట్టేది బస్సు గురించి కాకుండా ఒక మహిళలు జాబ్కి వెళ్ళేటోళ్ళకి ఏమైనా ఇన్సూరెన్స్ కానీ ఏదైనా ఉంటే వాళ్ళు కూడా కొంచెం సంతోషపడతారు. అదేదో మీరు చేయాలనుకుంటే చెయ్యొచ్చు. రేవంత్ రెడ్డి గారికి ఒకటే నేను చెప్పేది, మీరు మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన కాకుండా, మా కేటీఆర్ సార్ పైన కాకుండా, మా కేసీఆర్ సార్ పైన కాకుండా పగబట్టకుండా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, ప్రజల గురించి మాట్లాడుకోండి, ప్రజలకు ఏం కావాలో అది చేయండి. అంతేగాని ఈ రెండేళ్లలో మీరు టైం అంతా వేస్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటి వరకు మా మీదనే టార్గెట్ పెడుతున్నారు. ఒక మహిళలను కోటేశ్వరాలను చేస్తా అని మేమేమన్నా అడగని పోతే మహిళలని పోలీసు వాళ్ళతోటి కొట్టించి కేసు బుక్ చేపిస్తున్నారు. అంటే మీకు అడిగే అధికారం ఎవరికి వద్దా? ప్రజలకు వద్దు, ఓటేసిన వాళ్ళకు వద్దు, మేము వద్దు. కనీసం మీ ఈ మంత్రులనే ఉన్నారు, మీ మంత్రులన్నా రావాలి కదా. మీ దాంట్లో మీరే కరెక్ట్గా లేక మమ్మల్ని అనడం చాలా తప్పు.
అంటే అజారుద్దీన్కి మంత్రి పదవి కూడా కేటాయించే ఛాన్స్ ఉందని ఇప్పటికే మంత్రివర్గ విస్తరణ జరగనుందని కూడా అవకాశం ఉంది. అంటే మైనారిటీ ఓట్ల కోసమే ఇదంతా జరుగుతుందంటారు?
మంత్రి పదవి అంటే అజరుద్దీన్కి గెలిచిండా? మంత్రి పదవి అంటే అది ఉంటుంది, దానికి ఒక హోదా ఉంటుంది. పబ్లిక్ ఎలక్ట్ చేసుకున్నాక ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళకి మంత్రి పదవి అనేది ఉంటుంది. సరే ఏదో కోటలో ఇచ్చినా కానీ పర్వాలేదులే అట్లా ఇచ్చిండొచ్చు, కానీ అజారుద్దీన్ అన్నని కొంచెం పక్కకు పెట్టాలనే పెట్టిర్రు వాళ్ళు ఏదో, అంతేగాని ఇప్పుడు కనీసం అన్ననన్న కొంచెం ఇది చేసుకోవాలా. ఏంటంటే రేవంత్ రెడ్డి మాటలు అంతా బట్టబాజు మాటలే కదా, నన్ను కూడా ఏమో బోల్తా కొడుతున్నాను ఆయన అర్థం చేసుకోక పిచ్చిగా ఆయన కూడా వెళ్ళిపోతుంది. కానీ ఇంకా అదేదో ఇంకో పదిహేను ఇరవై రోజుల ముందు తెలుస్తుంది. మేము గెలిచినాం గెలిచేసినాం గెలిచేసినాం అని చెప్పుకుంటున్నారు. నవీన్ యాదవ్ ఏం గెలిచిండో ఏమో మాకైతే తెలియదు, కానీ ఆ పబ్లిక్లో అయితే తూచి అని ఊంచుతున్నారు. పబ్లిక్ ఒక్కోరు కాదు, చిన్న పిల్లల స్కూల్ పిల్లల కాడికించి మేము పోతుంటే జై తెలంగాణ జై కేసీఆర్ అని అంటూ బ్రహ్మరథం పలుకుతున్నారు. ఆఖరికి పిల్లలు కూడా ఈరోజు మేము బైక్ ర్యాలీ చేసినాము వెంగళరావు నగర్లో, ప్రతి ఒక్కరు మా దగ్గరకు వచ్చి అమ్మ పెద్దమ్మ సునీతమ్మకు నమస్తే పెట్టి మేము మీకు కంపల్సరీ ఓటేసాం, మేము ఇంటికి పోకున్నా సరే అమ్మ, మీరు ఇంటికి రాకున్నా సరే మేము కంపల్సరీ గోపన్నకే వేస్తాము, ఆ నియత్ మర్చిపోమని అంటున్నారు.
అంటే నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ ఒకప్పుడు రౌడీ షీటర్ అని బీఆర్ఎస్ నాయకులు అయితేనేమి వీళ్ళందరూ ఆరోపిస్తున్నారు. కానీ కేసీఆర్తో తిరిగినప్పుడు రౌడీ షీటర్ అని గుర్తు లేదా అని కాంగ్రెస్ మంత్రులు చెప్తున్నారు.
అంటే రౌడీ షీటర్ కేసీఆర్ సార్ ఎంబడి తిరిగినప్పుడు రౌడీ షీటర్ అని గుర్తుకు లేదా అంటే, ఇప్పుడు మేము అప్పుడు మా బీఆర్ఎస్ అనేది తెలంగాణ అనేది అప్పటికి రాలేదు, అప్పుడు గుర్తుకు రాలేదా అంటే అప్పుడు మేము అన్నమా లే, మేమైతే అప్పుడు మేమంత చూడలేము, చూడని మాటలు అయితే మనం తెలియని మాట్లాడొద్దు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ అప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు ఎవరున్నారో సీనియర్లు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మాట్లాడతారు.
అంటే నవీన్ యాదవ్ గెలుపు ఆల్మోస్ట్ ఖాయమైపోయినట్టే, కానీ మంత్రుల ప్రచారం కేవలం భారీ మెజారిటీ కోసమేనైతే మాత్రం చెప్తున్నారు.
అది వాళ్ళకు ఒక పిచ్చి భ్రమ, పిచ్చి భ్రమలో ఉన్నారు వాళ్ళు. ఏంటంటే ఈ రోజు రూలింగ్ పార్టీ ఉన్నది కదా, ఆ రూలింగ్ పార్టీని చూసుకొని మేము గెలుస్తామని అనుకుంటున్నారు. కానీ రూలింగ్ పార్టీ ఎవరు చూడరండి. ఇప్పుడు ఈ రోజు ప్రజలు ఏమంటున్నారంటే ఈ రోజు మేము ప మేము గెలిపిస్తాం, మీరు అసెంబ్లీలో కూర్చొని ప్రజల గురించి మాట్లాడాలని అంటున్నారు సునీతమ్మని. కాబట్టి మేము ఆల్రెడీ మేము ఎప్పుడో గెలిచేసినాం, కానీ మేము అది చెప్పుకోము. అది ముందు ముందు మీరే ఒక ఇరవై రోజులు అయితే మీరే చూస్తారు.
ఫైనల్గా మాగంటి సునీత ఎన్ని వేల మెజారిటీతో గెలుస్తుందండి?
మంచిగా ఒక అరవై డెబ్బై వేల మెజార్టీతో అయితే కంపల్సరీ గెలుస్తుందండి. ఎందుకంటే దాదాపు నేను క్యాండిడేట్ ఎంబడే నన్ను ఇన్ఛార్జ్గా వేసిరు ఒక కార్పొరేటర్గా కాబట్టి నేను మేడం ఎంబడే ఉంటున్నా కాబట్టి నేను చూస్తున్నా. ఒక మాకు మంగళారతులతోటి పూల దానితోటి మంచిగా మాకు బ్రహ్మరథం పలుకుతున్నారు పబ్లిక్ కూడా. ఒక్కొక్క ముసలోళ్ళు మీరు చూ మీరు నాకు టైం ఇస్తా అంటే నా ఫోన్లో ఆన్ చేసి చూపిస్తా మీకు. ఒక్కొక్క ఏజ్డ్ పర్సెంట్ కూడా వాడు ఏమిటికొచ్చిండు, వాడు ఏం చేసిండు అని వానికి ఓటేయనికి అసలు వీళ్ళు వచ్చినప్పుడన్నా వీళ్ళకి సిగ్గుశరాలు ఉన్నాయా అని అంటున్నారు. కాబట్టి మేము ఆల్రెడీ మేము గెలిచేసినాం ప్రజల మనసులో. ప్రజల మనసులనే కాదు, మేము ఎక్కడెక్కడైతే వాళ్ళు వచ్చినా కానీ మేము వెయ్యమమ్మా, నువ్వేం టెన్షన్ పడకని అంటున్నారు ఆమెని.
రైట్, చూశారు కదా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి మాగంటి సునీత దాదాపు అరవై డెబ్బై వేల మెజారిటీతో గెలిచి తీరుతుందని అయితే మాత్రం మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ చెప్పుకొచ్చారు. కానీ కార్తీక్తో దేవ, వార్త, హైదరాబాద్.